మూడంచెల భద్రత నడుమ తిరుమల మొత్తం నిఘా నీడలో ఉంటుంది. T T D vigilance, S P F, state police, Octopus అంటూ పలు విభాగాలు తిరుమలలో పహారా కాస్తున్నాయి. ప్రత్యేకంగా తిరుమలలో రెండు వేల సీసీ కెమెరాలతో నిత్యం పర్యవేక్షిస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా పసిగట్టే అనలటిక్స్ కలిగిన అత్యాధునిక టెక్నాలజీ అందుబాటులో ఉంది. శ్రీవారి ఆలయంతో పాటుగా ఆలయ పరిసర ప్రాంతాలు, తిరుమలలో వివిధ సముదాయాల వద్ద హై డెఫినేషన్ దృశ్యాలు చిత్రీకరించే నిఘా కెమెరాలను అమర్చింది టీటీడీ. లోతుగా జూమ్ చేసిన వీడియోలలో ఎలాంటి ఫ్రీజర్లు రాకుండా స్పష్టంగా కనిపించే కెమెరాలను అమర్చారు. తిరుమలలో చీమ చిటుకుమన్నా తెలిసేలా నిఘా వ్యవస్థను ఏర్పాటు చేశారు. దీంతో గతంలో ఎలాంటి సమాచారం అయినా టీటీడీ నిఘా విభాగం కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా సెకండ్లలో సమాచారం విజిలెన్స్ విభాగానికి చేరుకునేది. పిట్ ప్యాకెటింగ్, దొంగతనాలు, మిస్సింగ్ ఇలా అనేక ఘటనలను సులభంగా కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి గుర్తించి నిమిషాల వ్యవధిలో పోగొట్టుకున్న వస్తువులు తిరిగిచ్చేలా నిఘా వ్యవస్థ క్రియాశీలక పాత్ర పోషించేది. వరుసగా తిరుమలలో జరుగుతున్న పరిణామాల కారణంగా టీటీడీపై అనేక విమర్శలు వస్తున్నాయి. తిరుమలలో చీమ చిటుకుమన్నా అది ఓ సెన్సేషన్ వార్తగా మారుతుంది. దీంతో చిన్న చిన్న తప్పులు జరిగినా సోషల్ మీడియాతో వస్తున్న విస్తృత ప్రచారం కారణంగా టీటీడీకి పెద్ద తలనొప్పులు తెచ్చిపెడుతున్నాయి. ఆధునాతన టెక్నాలజీ ఉన్న యాంటీ డ్రోన్ సిస్టమ్ను అందుబాటులోకి తెచ్చే విధంగా చర్యలు చేపట్టారు. గత ప్రభుత్వ హయాంలో చిన్నపాటి మైక్రో డ్రోన్లను కూడా తక్షణమే గుర్తించి వాటిని పనిచేయకుండా నిలిపివేసే నేవల్ యాంటీ డ్రోన్ సిస్టమ్ ఎన్ఏడిఎస్ను తిరుమలలో ఏర్పాటు చేసేందుకు ఆహ్వానం పలికారు. యాంటీ డ్రోన్ సిస్టమ్ కొనుగోలుపై భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బెల్తో చర్చలు కూడా జరిపారు. కానీ ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. ప్రస్తుత పాలక మండలి యాంటీ డ్రోన్ సిస్టమ్ను అమర్చేలా చర్యలు తీసుకుంటున్నారు. నిపుణుల సలహాలు తీసుకుని కేంద్ర ప్రభుత్వం సహకారంతో నేవల్ యాంటీ డ్రోన్ సిస్టమ్ ఎన్ఏడిఎస్ను భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్తో మళ్లీ చర్చలు జరిపే అవకాశం ఉంది. త్వరలోనే టీటీడీ దీనిపై పూర్తి స్థాయి కసరత్తు జరిపి త్వరలోనే ప్రకటన విడుదల చేసే అవకాశం ఉంది. ఈ యాంటీ డ్రోన్ సిస్టమ్ తిరుమలలో ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో యుద్ధం సంభవించిన యాంటీ డ్రోన్ సిస్టమ్ ద్వారా తిరుమలను రక్షించే అవకాశం ఉంటుంది.